పీ.ఏ.పల్లి మండలంలోని అంగడిపేట X రోడ్ వద్ద ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పార్టీ శ్రేణులతో ప్రారంభించిన ఎంఎల్ఏ బాలు నాయక్. పీ.ఏ.పల్లి మండలంలోని అంగడిపేట X రోడ్ వద్ద ఐకేపీ సెంటర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి ప్రారంభించిన ఎంఎల్ఏ బాలు నాయక్ ప్రతి ఒక్కరూ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే వడ్లు పోసి లబ్ధి పొందాలని చెప్పారు. దళారులను నమ్మి మోసపోవద్దని, కాంగ్రెస్ పార్టీ సన్నబియ్యంకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుందని చెప్పాడు. ఈ కార్యక్రమంలో R D O Ramanareddy, M P D O Chandramouli, M E O Venkataiah, M R O Srinivasarao, A O Pandu, P A C S chairman Manipalareddy, మాజీ M P P Pratap Reddy, Congress party working president Satish Reddy, block Congress అధ్యక్షుడు బొడియ నాయక్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి, పాల్వాయి వెంకటరెడ్డి, మధుసూదన్ రెడ్డి, చందర్ రెడ్డి, నీలం శ్రీనివాస్ వెంకటరెడ్డి, ఏడుకొండలు నారాయణ, కొర్ర బాలకృష్ణ, లక్ష్మణ్ నాయక్, శేఖర్ రెడ్డి, అక్బర్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, యువ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.